దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనాన్ని మనము చదువుదాం. దేని బిడ్డలారా, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే అడుగుడి మీకు ఇవ్వబడును. దేవుని బిడ్డలారా, మనము చాలా విషయాల కోసం దేవుని దగ్గర అడుగుతుంటాం. అక్కడ ఏమన్నాడంటే, అడుగు ప్రతివాడు పొందుకొనును అన్నాడు, వెదుకు ప్రతివాడికి దొరుకును అన్నాడు, తట్టు ప్రతివారికి తీయబడును అన్నాడు. ఇక్కడ దేవుడు ఈ యొక్క కొండ మీద ప్రసంగంలో చేస్తున్న మాటలో ప్రార్థన చేయటం ఎంత ముఖ్యమో మరి వెతికేది కూడా అంతే ముఖ్యం అంటున్నాడు. ఎందుకంటే మన జీవితంలో ఏదో ఒకటి దొరికించుకోవాలని, పొందుకోవాలని, మనము దీవించబడాలని ప్రతి ఒక్కరూ ఆశిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ వెతుకు ప్రతి వారికి దొరుకుతుంది. ఏమి దొరుకుతుందంటే దేవుని బిడ్డలారా చూడండి, ఎలా వెతకాలి, ఏమి వెతికితే మనకు దొరుకుతుంది అని ఒకసారి ఆలోచిస్తే మత్తయి సువార్త 21వ అధ్యాయము 22వ వచనం ఒకసారి చదివితే, మత్తయి సువార్త 21వ అధ్యాయము 22వ వచనంలో, మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల
మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటినన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను.
మీరు వాటన్నిటినీ పొందుదురని. అది ఎప్పుడు అంటే, మీరు ప్రార్థన చేసినప్పుడు గుడ్డిగా ప్రార్థన చేయొద్దు, కానీ ప్రార్థన చేసే టైంలో ఏంటంటే, ఇవి నేను పొందుకొని ఉన్నాను, ఇవి నా జీవితంలో దేవుడు జరిగించాడు, ఇవి నా జీవితంలో దేవుడు జరిగించబోతున్నాడు అని మీరు దొరికినవి అని ఆ విశ్వాసంతో మీరు అడిగినట్లయితే మనకేవి కావాలన్నా అవి దొరుకుతాయని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. చాలామంది కుటుంబాలు ఆశీర్వదించబడాలని, చాలామంది కుటుంబాలు దీవించబడాలని, చాలామంది మరి అనేకమైన మేలులు కావాలని అడుగుతున్నారు. అడిగేటప్పుడు ఎలా అడగాలంటే, మనము ప్రార్థనలో ఇంకా చెప్పాలంటే గన ప్రార్థన చేసి ఏ విషయాల కోసమైతే ప్రార్థన చేశామో అవి ఆల్రెడీ మనకు దొరుకుతున్నవి. ఎందుకంటే మనము చెప్పవలసిన వారికి చెప్పాం కాబట్టి. ఇప్పుడు చూడండి, కొన్ని షాపులలోకి వెళ్తే అవి దొరకవని తెలిసి కూడా అక్కడికి వెళ్తే వాళ్ళు ఏమంటారు అంటే కన్నా ఇక్కడ దొరకవండి అని అంటారు, అంతే కదా. ఇప్పుడు ఆ బైకుల షాపుల దగ్గర పోయి బైకులు కొనాల దగ్గర పోయి నాకు ఒక కారు కావాలని అంటే ఇస్తారా? కాదు. అది ఎక్కడ దొరుకుతుందో తెలుసుకొని అక్కడ అడిగితే మీరు అడిగే వస్తువు మా దగ్గర ఉందండి ఇస్తామంటారు. అలాగనే దేవుడి దగ్గర అన్నీ ఉంటాయి, మన యేసయ్య దగ్గర అన్నీ ఉంటాయి. మన యేసయ్య ఎవరికి ఏది కావాలన్నా సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. అయితే అవి ఆయన దగ్గరికి వెళ్తే కంపల్సరిగా మనకు ఇస్తాడు, మన దగ్గరికి దయచేస్తాడు అనే విశ్వాసంతో మనం వెళ్తే కనుక ఖచ్చితంగా మనం అడిగినవన్నీ మనం పొందుకుంటాం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఎవరు జీవితాలలో వారి జీవితంలో వారు కావలసినవి వారికి దొరుకుతున్నాయో, చాలామందికి వారికి కావాల్సినవి దొరకట్లేదు. అవి ఎందుకు దొరకట్లేదో నేను తర్వాత చెప్తాను. కానీ మనకు కావలసినవన్నీ దొరకాలంటే, మనకు కావలసినవన్నీ మనం చేజిక్కించుకోవాలంటే, ఎవరి జీవితాల్లో దేవుడు అన్నీ వారికి కావాల్సిన దేవుడు వారికి దొరికేటట్టుగా దేవుడు చేస్తాడో కొన్ని విషయాలను మీ ముందు ఉంచుతాను దేవుని బిడ్డలారా. తర్వాత ఎందుకు దొరకట్లేదో కూడా అర్థం చేసుకోవాలి. హల్లెలూయా. ఓకే, చూడండి ఒకసారి మనము యోహాను సువార్త 16వ అధ్యాయము 24వ వచనం ఒకసారి చదివినట్లయితే, యోహాను సువార్త 16వ అధ్యాయము 24వ వచనాన్ని చదువుదాం.
ఇది వరకు మీరేమియూ నా పేరట అడగలేదు.
ఇది వరకు మీరు నా పేరట ఏమీ అడగలేదు,
మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి,
మీ సంతోషం పరిపూర్ణమౌటకు అడుగుడి, మీకు దొరకును.
మీకు దొరుకును.
హల్లెలూయా. ఏమడుగుతున్నారు తెలుసా? మీ సంతోషము పరిపూర్ణమౌటకు అడగండి. మీకు ఏది ఇస్తే మీకు సంతోషమో, మీకు ఏది కలగజేస్తే సంతోషమో అది మీరు అడగండి. ఎందుకంటే దేవుడే అన్నాడు కదా, అడుగుడి మీకు ఇవ్వబడను. అయితే మీరు ఏది అడుగుతున్నారు అంటే కనుక మీకు సంతోషముగా ఉండేది, అనగా మీ సంతోషం పరిపూర్ణం అవ్వేది మీరు అడగండి. అది నేను మీకు అడిగితే అది మీకు దొరుకుతుంది. హల్లెలూయా. కొంతమందికి ఉద్యోగం లేదు. ఉద్యోగం లేక చాలామందికి సంతోషం లేకుంటే దేవుడు అంటున్నాడు, మీ యొక్క సంతోషం పరిపూర్ణం కావాలంటే మీరు ఉద్యోగం కోసం అడగండి. కొంతమంది వివాహాల కోసం అడుగుతున్నారు. మరి ఒకవేళ మీ సంతోషం దాని ద్వారా పరిపూర్ణం అవుతుందంటే కనుక అడగండి దేవుని దగ్గర మనసారా, ప్రభా మాకు ఒక కుటుంబ జీవితం కావాలి నాయనా, మాకు ఒక ఉద్యోగం కావాలి ప్రభా, మా కుటుంబంలో సమాధానం కావాలి ప్రభా, లేదా మా కుటుంబంలో సంతానం కావాలి నాయనా. ఎందుకంటే కొంతమందికి సంతానం లేక చాలామంది సంతోషాన్ని పాడు చేసుకుంటుంటారు. కాబట్టి దేవుని బిడ్డలారా, మన సంతోషం పరిపూర్ణం అగుటకు మనం అడగాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మనం అడిగిన దానికి దేవుడు అనుగ్రహిస్తాడు. చూడండి, మరి హన్నా జీవితంలో సంతానం లేనప్పుడు ఏం చేసింది తెలుసా? ఆమె పెనిన్నాను చూస్తూ ఏడుస్తూ ఉంది. ఎదురింటోళ్ళకేమో, నా సవతికేమో ఎంతమంది పిల్లలు పుడుతున్నారు, నాకు అసలు పిల్లలే పుట్టట్లేదు, నాకు అసలు చాలా సంతానమే లేదని బాధపడుతున్న సమయంలో ఆమె వ్యక్తిగతంగా దేవుని మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసింది. హల్లెలూయా. చూడండి, మొదటి సమూయేలు 2వ అధ్యాయము 20వ వచనాన్ని మనం ఒకసారి చదువుదాము. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చదివినట్లయితే, యెహోవా సన్నిధిని మనవి చేసుకొనగా.
యెహోవా సన్నిధిని మనవి చేసుకొనగా నీకు దొరికిన ఈ సంతానమునకు ప్రతిగా
చూడండి, నువ్వు దేవుని సన్నిధిలో ఏం దొరికింది ఆమెకు? దేవుని సన్నిధిలో నువ్వు మనవి చేసుకుని వెంటనే నీకేం దొరికింది?
సంతానం.
సంతానము దొరికినది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధానములో ప్రార్థించిన వెంటనే నీకు ఏది కొరతగా ఉన్నదో అది నువ్వు అడిగావు కాబట్టి అది నీకు ఏం కొరతగా ఉన్నది? సంతానం లేక నువ్వు కొరతగా ఉన్నావు, నీకు పిల్లలు లేక ఇంతవరకు బాధపడుతున్నావు. కాబట్టి నువ్వు దేవుని సన్నిధి నువ్వు అడిగావు కాబట్టి, గోజారావు కాబట్టి, నువ్వు చాలా ఏడ్చావు కాబట్టి నీ సంతోషం పరిపూర్ణం దేవుడు నీకు ఒక కుమారుని ఇచ్చాడు. దేనికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిని ఈరోజు చూడండి, సంతానం లేక ఎంతోమంది మన సంఘానికి వచ్చిన వారు చాలామంది ఉన్నారు. హల్లెలూయా. సంతానం లేక అటు ఇటు తిరుగుతూ కదా, కొన్ని ఎన్నో ప్రాంతాలు తిరిగి ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమైపోయి లాస్ట్కు ఏదో కనీసం యేసు ప్రభువన్నా ఏమైనా చేస్తాడేమో అని ఒక నిరాశతో వచ్చిన వారు ఇక్కడికి ఎంతోమంది ఇక్కడ చాలామంది ఉన్నారు. దేవుడు వారి గర్భాలను తాకి వారికి దేవుడు చక్కటి కుమారులను కుమార్తెలను ఇచ్చి ఈరోజు వారు కూడా ఒక చక్కగా ఈరోజు ఒక మంచి స్థితిలో ఉండడానికి దేవుడు సహాయం చేశాడు. దేనికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అసాధ్యమైనవి కూడా దేవుడు సాధ్యం చేస్తున్నాడు. ఎందుకు తెలుసా? మనం అడుగుతున్నాం కాబట్టి మనకు దొరుకుతున్నాయి. ఏం అడగాలి? నీ సంతోషము పరిపూర్ణమవుటకు అడగండి. హల్లెలూయా. అన్న ఏం చేసిందంటే ఒంటరిగా వచ్చి అడిగింది. ఇంకా చెప్పాలంటే వాళ్ళ పాస్టర్ గారు కూడా చెప్పలేదా? వాళ్ళ పాస్టర్ గారు కూడా ఏం చెప్పిందా? ఏలీకి ఏమైనా చెప్పిందా? అయ్యా నా ప్రార్థన విన్నపం ఆర్చుకోండి అయ్యా, నాకు సంతానం లేరు అని అనలేదు. ఆమె బాధ ఏందో ఒంటరిగా వచ్చి చెప్పుకుంది. హల్లెలూయా. అదే నేను చెప్పేది కూడా, మీ బాధ ఏందో ఒంటరిగా వచ్చి మందిరంలో కూర్చొని దేవునితో చెప్పుకోండి. హల్లెలూయా.
మీ మనవి ఏంటో దేవునికి తెలియచేయండి. మీ విన్నపం ఏంటో దేవునికి తెలియచేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీకు సంతోషం అనుగ్రహించడానికి ఏది కొరతగా ఉందో మీకు ఆ కొరతను దేవుడు తీసేసి సంపూర్ణమైన సంతోషం దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేయనప్పుడు ఏంటి తెలుసా? నువ్వు ఏదైతే నీకు అడుగుతున్నావో అవి నీకు దొరికినవని నమ్మితే అవి నీకు దొరుకుతాయి. హల్లెలూయా. అయితే నేను అంటాను, హన్నా వలె ఒంటరిగా నువ్వు దేవుని మందిరంలో సమయం గడుపు, అప్పుడు నీ సంతోషము పరిపూర్ణమవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. సమయం తీసుకొని కుటుంబంలో ప్రశాంతత లేదు, కుటుంబంలో సమాధానం లేదు, కుటుంబంలో వాతావరణం అనుకూలించట్లేదు. ఎందుకంటే హన్నాకి కుటుంబంలో వాతావరణం అనుకూలించట్లేదు, పరిస్థితులన్నీ తారుమారు అయిపోతున్నాయి కదా. ఆమె ప్రార్థన కూర్చుందామంటే ఈ పెనిన్నా టార్చర్ పెట్టడం, లేదంటే పెనిన్నా పిల్లల స్వరం వింటేనే ఆమెకి మంట. కాబట్టి ఏం చేయాలంటే, నేను జవాబు రావాలంటే నేను దేవుని పాదాల దగ్గర కూర్చోవాలి. హల్లెలూయా. దేవుని పాదాల దగ్గర కూర్చుంది, ఆమె సంతోషం పరిపూర్ణమైంది. ఏలీ తర్వాత వచ్చి అడుగుతున్నాడు, ఏమ్మా ఏం తాగొచ్చినావా అంటే, లేదయ్యా నేను తాగి రాలేదయ్యా, నా మనసులో ఉన్న బాధను హృదయాన్ని కుమ్మరించడానికి వచ్చానని. అయితే దేవుడు మరి అప్పుడు ఏలీ అంటాడు, నీకు దేవుడు కృప చూపించును గాక, నీకు దేవుడు నువ్వు అడిగిన ప్రకారంగా దేవునికి సంతానం ఇచ్చును గాక అని ఒక్క మాట అంటాడు అంతే. ఆ రోజు ఆమెకి నమ్మేసింది అంతే. ఆ రోజు దుఃఖాముఖిగా నుండుట మానేసి, ఆ రోజు ఏడుపు మానేసింది. ఆ రోజు నుంచి ఆమె ఊహల్లో ఏంటి తెలుసా, ఇంకా ఇప్పుడు ఈరోజు ప్రార్థన చేసుకుంది, 3 రోజులు ప్రార్థన చేసుకుంది, 4 రోజు నుంచి ఏమనుకుంటుంది తెలుసా, దేవుడు నాకు సంతానం ఇచ్చాడు, దేవుడు నాకు కుమారుని ఇచ్చాడు, ఎందుకంటే నేను మొక్కుబడి చేసుకున్నాను కాబట్టి నా దేవుడు నాకు అనుగ్రహించాడు, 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 అనుగ్రహించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకరోజు ఒక ఆమె ఏం చేసిందంటే, ఎవరో ఏదో మొన్న ఎప్పుడో విన్నాను, మరి సాక్ష్యం ఎప్పుడో విన్నాను, ఎవరో చెప్తున్నారు, మరి మన సంగమా మరి ఎవరో మరి ఎక్కడో విన్నాను. ఒకరోజు ఒక ప్రొద్దుటూరులో ఒక సాక్ష్యాన్ని విన్నాను. ఏంటంటే, ఒక భార్యాభర్తలు మామూలుగా పెళ్లి చేసుకున్న తర్వాత భార్యాభర్తలకు చాలా కాలానికి సంతానం కలగలేకపోతే, ఆ సంతానము లేరని చెప్పేసి వాళ్ళ అత్తగారు ఏం చేశారంటే, అరే ఈ అమ్మాయిని అలా పెట్టుకొని నువ్వు రెండో పెళ్లి చేసుకోరా అని చెప్పి వాళ్ళ అమ్మగారు సలహా ఇచ్చారంట. ఒక సంవత్సరం గడువిచ్చి, ఈ సంవత్సరంలో కానీ నీకు లేరంటే ఇంకా నీకు నేను మా వానికి నేను ఇంకో పెళ్లి చేసేస్తా, అరే నువ్వు రెడీగా ఉండరా అని అన్నారు. సరే అని చెప్పి. అయితే వాళ్ళు ప్రార్థన పోయేటోళ్ళే, ప్రార్థనకు పోయేటోళ్ళు, చాలా మంచిగా ఆత్మీయంగా ఉండేవాళ్ళు. కాకపోతే వాళ్ళ అమ్మగారికి కొంచెం భక్తిహీనురాలు కాబట్టి ఆమె కండిషన్ పెట్టింది. అయితే ఒకరోజు వాళ్ళ అమ్మ రానే వచ్చింది, వాళ్ళ అత్తగారు రానే వచ్చింది. తీరా ఇంకా మొత్తం ఇంకా లాస్ట్కి ఏంటి తెలుసా, సంబంధం గిమ్మందం అంతా మాట్లాడుకొని ఇంకా కన్ఫామ్ అవుతుందనే టైంలో ఏం చేసిందంటే అర్థం కాకుండా, అత్తగారండి మీకు శుభవార్త, నాకు ఇప్పుడు రెండో నెల అని అబద్ధం ఆడేసిందంట. నిజం చెప్పలేదు, అబద్ధం ఆడింది. అబద్ధాలు ఆడింది. నాకు ఇప్పుడు దేవుడు అదేంది, దేవుడు గర్భం తెరిచాడు, నాకు ఇప్పుడు ఇదైపోయింది, నా దేవుడు నా ప్రార్థన ఆలకించాలనేసరికి ఆమెకు ఆనందం పట్టలేక సంబంధాలన్నీ క్యాన్సిల్ చేసేసింది. అంటే ఎందుకు? ఈయన భర్తను కాపాడుకోవాలా, ఈమె వెంటనే ఇప్పుడు కొంచెం ఆలస్యం అనుకోండి, వెంటనే ఈమె ముందరనే పెళ్లి చేయడానికి రెడీగా ఉన్నారు ఆడ, అది ఎంత బాధ ఉంటుంది అని అబద్ధం ఆడేసింది. అబద్ధం ఆడింది. ఇప్పుడు అత్తగారు హ్యాపీగా ఉన్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు ఇది నిజం కావాలి కదా, ఇది అసలైన మోసానికి వస్తుందని చెప్పేసి ఇప్పుడు దేవుని దగ్గర కూర్చుంది, ప్రభువా ఇది నిజం కావాలి, నేను ఎట్టో ఒకటి చెప్పి మా అత్తగారిని నేను తప్పించేశాను, నాకు ఇది కావాలి, లేదంటే కన్నా మేము ఉండలేం ప్రభా అని చెప్పేసి వారు దేవుని పాదాల దగ్గర కూర్చొని ప్రార్థన చేస్తే దేవుడు అబద్ధాన్ని నిజంగా చేసేసాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఇద్దరు పిల్లలు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మా బైబిల్ కాలేజీలో చదివిన వాళ్ళు అట్లనే గర్భంతో కూడా వచ్చింది ఆమె. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో అంటే దాని అర్థం ఏంటంటే, ఒక్కొక్కసారి మనం దేవుని దగ్గర మరి అడుగుతుంటాం. ఒక్కొక్కసారి అత్తగారికి అబద్ధం చెప్పింది ఆమె, అత్తగారండి అయిపోయిందండి అనేసరికి ఆమె నమ్మింది. కానీ దేవుడు అక్కడ ఏం చేశాడంటే అదొక సాక్ష్యంగా చెప్తున్నారు వాళ్ళు. హల్లెలూయా. అలాగే దేవుడు మన సంతోషాన్ని పరిపూర్ణం చేయటానికి దేవుని దగ్గర అడిగితే నువ్వు ఏదైతే అడుగుతావో దేవుడు నీ జీవితంలో అనుగ్రహిస్తాడు. అయితే మొట్టమొదటిగా నువ్వు ఏకాంతంగా అడగాలి. ఏం అడగాలి చెప్పండి? ఏకాంతంగా నువ్వు అడగండి. దేవుని దగ్గర నీ బాధను చెప్పుకో, దేవుని సన్నిధానంలో చెప్పుకో, ఇంటి దగ్గర అడుగు. నువ్వు అడిగినట్లయితే నీకు కావాల్సిన దేవుడి దగ్గరికి ఇస్తాడు. హల్లెలూయా. చూడండి, మత్తయి సువార్త 18వ అధ్యాయము, మత్తయి సువార్త 18వ అధ్యాయం 19వ వచనం మనం ఒకసారి చదివినట్లయితే, అంటే ఎప్పుడు దొరుకుతుందంటే దేవుని బిడ్డలారా, ఫస్ట్ ఏకాంతంగా అడగాలి. రెండోదిగా ఇద్దరు ముగ్గురు కలిసి నా నామమున మీరు నన్ను ఏది అడుగుతారో అది మీకు దొరుకును, అది మీకు దొరుకును. హల్లెలూయా. ఎప్పుడు దొరుకుతుందంటే దేని బిడ్డలారా, ఇద్దరు ముగ్గురు నా నామములో కలిసి ప్రార్థన చేసినప్పుడు. అది నువ్వు ఎక్కడైనా ప్రార్థన చేయి. నీ సమస్య గురించి కూర్చొని ఇద్దరు ముగ్గురితో కలిసి, నా బతుకు ఇట్టయిపోయిందండి, నా బతుకు ఇట్టయిపోయిందండి, నాకు ఇద్దేనండి అని కూర్చొని నెగిటివ్ మాటలు, అశుభాల మాటలు కూర్చొని మాట్లాడుకునే బదులు కంటే ఇద్దరు ముగ్గురు కలిసి ఏం చేయాలి తెలుసా? నా సమస్య ఇలాగుంది, నీ సమస్య ఇలాగుందా, లేకుంటే మీరే ఎవరి దగ్గర నీకు వెళ్ళినప్పుడు ఒక సమస్య చెప్పినప్పుడు దాన్ని చూస్తా, ఎనుకుంటా, కూర్చుంటా, దానికి ఊగొడతా, అవునా అంతేలే, మీరు నీ బతికెందుకో నా బతికి అట్లే ఉందిలే, ఎవరికైనా ఇంతేలే, మన సోమం సావాల్సిందేలేని అనవసరంగా వేస్ట్ మాటలు మాట్లాడుకోకుండా సమస్య గురించి విన్న వెంటనే ఏం చేయాలి తెలుసా? కలిసి చేతులు పట్టుకొని ఎప్పుడైతే ఇద్దరు ముగ్గురు నా నామంలో కూర్చొని ప్రార్థన చేస్తారో వారు ఏకీభవించి ప్రార్థన చేసేవారికి దేవుడు వారి ప్రార్థన ఆలకిస్తాడు. హల్లెలూయా. భూమి మీద ఇద్దరు కలిసి ఏదైతే బంధిస్తారో అది పరలోకంలో బంధించబడుతుంది. హల్లెలూయా. ఏదైతే తెరవబడుతుందో అది పరలోకంలో తెరవబడుతుంది. హల్లెలూయా. ఎందుకంటే ఇద్దరు కలిసి సమ్మతించాలి. అందుకే ఒక్కొక్కసారి ఎవరు కాకపోయినా భార్య భర్తలైనా కలిసి ప్రార్థన చేయాలి. ఇద్దరు ముగ్గురు కుటుంబంలో కానీ, సంఘములో కానీ, ఒక సహవాసంలో కానీ ఏం చేయాలి తెలుసా? సమస్య కలిగినప్పుడు ఇద్దరు ముగ్గురు కలిసి ఎప్పుడైతే కన్నా ప్రార్థన చేస్తారో ప్రార్థన దేవుడు విని, అంటే ఏకాంత ప్రార్థనకు మనకు కావాల్సింది దొరుకుతుంది. రెండవదిగా ఏకీభవించి ప్రార్థించినప్పుడు మనకు కావాల్సింది దొరుకుతుంది. హల్లెలూయా. ఎప్పుడు దొరుకుతుంది తెలుసా? ఏకీభవించి ప్రార్థించినప్పుడు. హల్లెలూయా. మనోళ్ళకి మాట్లాడుకుందామంటే టైం ఉంటుంది, ఏదైనా కూర్చొని ఎక్కడికైనా పోదామంటే టైం ఉంటుంది, కలిసి ప్రార్థన చేసుకుందామంటే అస్సలు కుదరదు కదా. దేనికైనా టైం ఉంటుంది, కానీ కలిసి ప్రార్థన చేసుకుందామంటే కన్నా లేదు బ్రదర్ టైం లేదు, లేదమ్మా నాకు ఆడికి పోవాలా ఈడికి పోవాలా, ఎందుకంటే అప్పుడే లోపల ఉన్న సైతాన్లన్నీ బయటకు వస్తాయన్నమాట. హల్లెలూయా. మనకి ఏదైనా ఉండండి, సైతాన్ లోపల పండుకుంటాడు. ప్రార్థన అంటే ప్రార్థననా, నీకు పని లేదా, నువ్వు అక్కడ పోతా ఇక్కడ పోతా కదా. కొంతమందిని ప్రార్థనలో కూర్చోమంటే అదేందో నరకగుండంలో కూర్చున్నట్టు ఉంటుంది వాళ్ళకి కదా. అదే టీవీ ముందర కూర్చోమని చెప్పండి, సినిమాల ముందర కూర్చోమని చెప్పండి, కునుకు పునుకు లేకోకుండా ఎంత బాగా కూర్చుంటారో. కానీ ఒక ఇద్దరు ముగ్గురు కూర్చొని కలిసి ప్రార్థన చేసుకుందామని కూర్చుంటే అడ్రస్ కనపరారు, ఏడంటారో అర్థం కాదు.
కదా. ప్రార్థన అంటేనే చాలామందికి ఇది అయిపోతుంటుంది కదా. పాపం ఒకరోజు ఒక పిల్లోడు ఏం చేస్తాడంటే ఇంట్లో ప్రార్థన రావటం రావటం పని అంతా అయిపోయి లేటుగా వచ్చేసరికి అప్పుడే ప్రార్థన అన్నాడు వాళ్ళ నాన్న. అయిపోయి అబ్బో ఇప్పుడు ప్రార్థన అని మళ్ళీ బయటికి పోయి రౌండ్ మొదలు పెట్టుకొని వచ్చి ప్రార్థన అయిపోయిందా లేదా అని అయిపోయిందాక కూడా రావట్లేదు. ఎందుకంటే ఊరంతా తిరగటానికి టైం ఉంది కానీ మనము కలిసి కూర్చొని ప్రార్థన చేసుకోవడానికి టైం కుదరట్లేదు. దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థన ఎందుకంటే ఏకీభవించి ప్రార్థన చేయటానికి. హల్లెలూయా. అలాగే సంఘంలో మనకు ఒకరికొకరు కూర్చొని కలిసి ఏం చేయాలంటే కలిసి ప్రార్థన చేయాలి. ఒకరి భారం ఒకరు భరించడం అంటే ఏంటంటే ఇదే. ఏం భారం అంటే నీ అప్పులను నేను కడతాను, నా అప్పులను నువ్వు కట్టని కాదు. అది ఎవరు కాదు కట్టాల్సింది. నీ అప్పుల గురించి నేను ప్రార్థన చేస్తాను, నా అప్పుల గురించి నువ్వు ప్రార్థన చేయి. నా సమస్యల గురించి నువ్వు ప్రార్థన చేయి, నీ సమస్యల నుంచి నేను ప్రార్థన చేస్తా. హల్లెలూయా. ఒకరికొకరు కలిసి ఎప్పుడైతే మనం అలా ప్రార్థన చేసుకుంటామో, మనము భూలోకంలో ఎప్పుడైతే ఏకీభవించి ప్రార్థన చేస్తామో మనకు కావలసినవన్నీ దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. సో ఏకాంత ప్రార్థన ద్వారా మనకు అన్నీ దొరుకుతాయి. ఏకీభవించి ప్రార్థించడం ద్వారా మనకు దొరుకుతాయి. దేవుని బిడ్డలారా, మనకు దొరకాలంటే, మనకు ఆశించినవన్నీ మనకు దొరకాలంటే ఏం చేయాలంటే, మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనం చదివినట్లయితే, మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనంలో
నేను సాత్వికుడను దీనమనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
ఏం దొరుకుతుందంట? విశ్రాంతి దొరుకుతుందంట. చూడండి, మనం ఏకీభవించి మనం ఏకాంతంగా ప్రార్థన చేస్తే దేవుడు మనకు కావలసినవన్నీ దేవుడు మనకు దొరికేటట్టుగా చేస్తాడు. రెండవదిగా ఏకీభవించి ప్రార్థన చేయడం ద్వారా దేవుడు మనకు కావాల్సింది ఇస్తాడు. మూడోదిగా మనకు కావాల్సింది దొరకాలంటే, ఏదైతే మనం అడుగుతున్నామో దొరకాలంటే మూడోదిగా ఏం చేయాలంటే ఆయన యొద్ద కూర్చొని నేర్చుకోవాలి. ఏం చెప్పండి? ఆయన యొద్ద కూర్చొని నేర్చుకోవాలి. యేసుప్రభు అంటున్నాడు, మీరు నా కాడి ఎత్తుకొని నా యొద్ద కూర్చొని నేర్చుకోండి. ఏం నేర్చుకోవాలంటే దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు దేవుని వాక్యానికి ఎంత సమయం ఇస్తావో, దేవుని వాక్యాన్ని హృదయంలోకి ఎంత అయితే వెళ్తున్నాయో, యిర్మీయా భక్తుడు అంటాడు చూడండి ఒకసారి, యిర్మీయా 15వ అధ్యాయం 16వ వచనంలో యిర్మీయా భక్తుడు అక్కడ ఒక మాట అంటాడు చూడండి. యిర్మీయా గ్రంథము 15:16, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని ఏం చేశాను?
నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని.
భుజించి తిని. భుజించడం అంటే ఏంటి? భుజించడం అంటే ఏంటి?
బో తింటాం, అన్నం తింటాం, బిర్యానీ తినటం. బిర్యానీ తినేటప్పుడు ఎలా తింటాం? వేసి తింటా ఉంటారా? ఒక మొగ్గ తిని నమిలి బాగా కూర్చొని నిదానం టైం తీసుకొని భుజించడం అంటే అలాగే నెమరు వేసుకోవడం. నీ మాటలు నాకు దొరకగా
నేను వాటిని భుజించి తిని.
నేను వాటిని భుజించి తిని.
సైన్యములకు అధిపతి యెహోవా, దేవా, నీ పేరు నాకు పెట్టబడెను గనుక, నీ మాటలు నాకు సంతోషమును,
సైన్యములకు అధిపతి యెహోవా దేవా, నీ పేరు నాకు పెట్టబడిన గనక. చూడండి, నీ మాటలు నాకు ఏమిస్తున్నాయంట?
సంతోషమును, నా హృదయమునకు ఆనందమును ఆనందమును కలుగజేయుచున్నవి.
సంతోషమును, నా హృదయమునకు ఆనందమును కలుగజేయుచున్నవి. దేవుని మాటలు నాకు దొరకగా ఆ మాటలు నా జీవితంలో ఏం చేస్తున్నాయి తెలుసా? నా హృదయానికి ఆనందం కలుగజేస్తున్నాయి. హల్లెలూయా. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను విశ్రాంతినిస్తానన్నాడు. ఆ విశ్రాంతి అంటే ఏంటి తెలుసా? దేవుని బిడ్డలారా, విశ్రాంతి అంటే నువ్వు కల్పేకు దేవుని నమ్ముకున్న కానించి నాకు నిద్ర బాగా వస్తుంది, దేవుని నమ్ముకున్న కానించి నాకు బాగా నిద్ర పడుతుంది, అందుకోసమే ఏడ నిద్రపోయినా నిద్రపోకపోయినా మందిరంలో నాకు బాగా నిద్ర వస్తుందని చెప్పుకోవడం కాదు. విశ్రాంతి అంటే దేవుని మాటలు వినే దాంట్లో ఉంది నీకు విశ్రాంతి. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యం వినే కొద్దీ ఆనందం, వాక్యం వినే కొద్దీ మనకు సంతోషం రావాలి, వాక్యంలో వింటూను ఆనందించాలి. ఎందుకంటే ఓ ఆదివారం ఎందుకు రావాలి తెలుసా? ఆదివారంలో నువ్వు దేవుని ప్రార్థించడానికి, ఆరాధించడానికి ఒక ఎత్తు అయితే, అన్నిటికంటే ముఖ్యంగా దేవుని మాటలు నేను భుజించడానికి రావాలి. ఎందుకంటే ఈరోజు దేవుడు నాతో మాట్లాడబోతున్నాడు, నా పరిస్థితికి తగినట్టుగా మాట్లాడబోతున్నాడు, నా కుటుంబానికి పరిస్థితి తగినట్టుగా మాట్లాడబోతున్నాడు, నేను నడవలసిన మార్గాలు నాకు బోధింపజేస్తున్నాడు, నాకు కావలసిన సామర్థ్యమును, బలమును, సంతోషాన్ని దేవుని వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడబోతున్నాడని ఆశతో, దాహముతో ఎప్పుడైతే మనం వస్తామో దేవుని బిడ్డలారా, ఆ ఆశ గల ప్రాణాన్ని దేవుడు వాక్యం ద్వారా నిన్ను తృప్తిపరుస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే యిర్మీయా అంటున్నాడు, నీ మాటలు నాకు దొరకగా నా హృదయానికి అది ఆనందాన్ని ఇస్తుంది. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, నీ ప్రాణమునకు విశ్రాంతి ఎప్పుడు దొరుకుతుందంటే, నీ ప్రాణమునకు నెమ్మది ఎప్పుడు దొరుకుతుందంటే, వాక్యానికి నీ హృదయం అలవాటు పడినప్పుడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం విని దేవుని వాక్యానికి హృదయంలో దాచుకున్న వాడు పొందుకునే ఆనందం అంత ఇంత కాదు. హల్లెలూయా. కొంతమంది అనుకుంటారు చాలా డబ్బు ఉంటే హృదయంలో చాలా ఆనందంగా ఉంటుందేమో అని, లేకుంటే కొంతమందికి ఐశ్వర్యం అంటే చాలా ఆనందము, పదవిలు ఉంటే ఆనందము, లేకుంటే మాకు ఇండ్లు, మేడలు, బంగ్లాలు ఉంటే ఆనందం అనుకుంటారు. ప్రపంచంలో చాలామంది కోటేశ్వర్లు, అందరు కాదు, చాలామంది కోటేశ్వర్లు రాత్రిపూట నిద్రపట్టక ఏం చేస్తున్నారు తెలుసా? నిద్రమాతలు మింగి నిద్రపోతున్నారు.
నిద్రమాతలు మింగి నిద్రపోతున్నారు. పొద్దున్న బీపీ ట్యాబ్లెట్లు వేసుకొని లేస్తున్నారు. రాత్రులేమో నిద్రమాతలు, పొద్దునేమో బీపీ ట్యాబ్లెట్లు. ఎందుకు నిద్ర పట్టక అంటే ఇప్పుడు మీరు చూడండి కదా, ఎంత బాగా ఇట్లా కూర్చుంటే చాలు, ఏ శైలిలో ఆనందిస్తున్నారో తెలియదు, ఎందులో ఆనందిస్తున్నారో తెలియదు. మొత్తానికైతే ఎంత సుఖంగా ఆనందంగా ఉన్నారు. కొంతమంది కళ్ళు మూసుకొని నవ్వుతున్నారు, కనీసం వినటానికి కూడా కళ్ళు తెరసట్లే, అంత ఆనందిస్తున్నారు కదా. పాపం కొంతమందికి డబ్బు ఉన్న వాళ్ళకి అసలు అది రావట్లే, నిద్రపోదామని నిద్ర రావట్లేదు. హల్లెలూయా. చాలామంది అనుకోవచ్చు, పైన కనపడే దాన్ని బట్టి మనము వారు ఆనందంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు అనుకోకూడదు. అసలైన ఆనందము దేవుని వాక్యం వినేవారిలో ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యం హృదయంలో ఉంచుకున్న వారిలో ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యమును ధ్యానిస్తూ, దేవుని వాక్యాన్ని పాటిస్తూ, దేవుని వాక్య ప్రకారంగా జీవించే వారి హృదయాలు సంతోషంగా ఉంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము మనకు దొరికినప్పుడు మన ప్రాణమునకు విశ్రాంతి దొరుకుతుంది. అది ఎప్పుడు దొరుకుతుందంటే నేర్చుకునే మనసు ఉండాలి నీకు. ఏం ఉండాలి చెప్పండి? దేవుని వాక్యము నేర్చుకునే మనసు ఉంటే అప్పుడు నీ ప్రాణమునకు విశ్రాంతి దొరుకుతుంది. నువ్వు దేవుని దగ్గర అడిగితే నీ సంతోషం పరిపూర్ణమవుతుంది. నువ్వు దేవుని దగ్గర కూర్చుంటే నీ ప్రాణమునకు విశ్రాంతి దొరుకుతుంది. హల్లెలూయా. యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చున్న మరియా, దేవుడు ఏమన్నాడు తెలుసా? పాదాల దగ్గర కూర్చున్నామని మరియా ఉత్తమమైన దానిని ఏర్పాటు చేసుకున్నాడు. ఇంకొక ఆమె ఏం చేసింది? యేసు ప్రభు కోసం ఆమె ఏం చేస్తుంది తెలుసా? స్పెషల్గా మంచిగా చికెన్ ఫ్రైయో ఫిష్ ఫ్రైయో ఏంటో వండుతుంది ఆమె. ఎవరు? మార్త. ఏసై కోసం కష్టపడుతుంది ఆమె. కానీ ఆమెను చూసి ఏమంటున్నాడు తెలుసా? ఏసై కోసం కష్టపడుతున్నామని తిడుతున్నాడు. ఏసై కోసం ఏ పని చేయకుండా ఆడు ఊరికి కూర్చొని చూడు, ఆమె మాత్రం పొగుడుతున్నాడు. ఏందో ఏసై పాలసీలు అర్థమే కాదు ఒక్కోసారి. అదే మనమైతే ఊరు కూర్చుంటే ఏమంటావు, ఏంది ఊరు కూర్చొని చూడు ఎంత కష్టపడుతుందో, ఆమె చూడు ఎట్లా తిరుగుతుందో, ఆమె చూడు ఎట్లా పని చేస్తుందో, నువ్వు ఊరికి కూర్చున్నావేంటి అని అంటాం. యేసుప్రభు అన్నాడు, కూర్చున్నామె ధన్యురాలు, తిరిగే ఆమె తిప్పలు పడుతుంది. హల్లెలూయా. మార్తా మార్తా, నువ్వు అనేకమైన పనులు పెట్టుకొని నువ్వు విచారము కలిగి తొందరపడుచున్నావు. పనులుంటే తొందర ఉంటుంది, పనులు లేకుంటే నిమ్మలంగా ఉంటారు. చెప్పండి పక్కన వాళ్ళకి, పనులుంటే అన్ని తొందరలే, పనులుంటే అన్ని తొందరలే. హల్లెలూయా. యా పని లేకుంటే నిమ్మలంగా ఉండొచ్చు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అది నేను అన్ని రోజులు చెప్పట్లేదు, ఈరోజు చెప్తున్నా. ఆదివారం పూట ఏ పని లేకుంటే నిమ్మలం. ఈరోజు కూడా పనులు పెట్టుకుంటే చెప్పండి, చెప్పండి మా పక్కన వాళ్ళు చెప్పండి, మా ఈరోజు కూడా పనులు పెట్టుకుంటే తిప్పలు తప్పవు. దేనికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఓకే, అది ఎందుకు దొరకట్లేదు ఆ పాయింట్ ఒకటి వస్తుంది లేనాడ. ఓకే ఓకే, ఇప్పుడు ఏమి దొరుకుతుంది, ఎప్పుడు దొరుకుతుందంటే దేవుని బిడ్డలారా, మూడోదిగా మన ప్రాణములకు విశ్రాంతి ఎప్పుడు దొరుకుతుందంటే ఆయన పాదాల దగ్గర కూర్చున్నప్పుడు. హల్లెలూయా.